హాయ్ అండి, welcome to my channel. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈజీగా తయారు చేసుకునే స్వీట్ తయారు చేశాను. kaju barfi తయారు చేశాను. జీడిపప్పుని వన్ కప్పు తీసుకున్నాను. వన్ కప్పు జీడిపప్పుని రెండుసార్లు శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకుని ఆ తర్వాత వన్ కప్పు పాలు తీసుకుని బాగా మరగనిచ్చి ఆ పాలల్లో ఈ జీడిపప్పు వేసి వన్ అవర్ నాననివ్వాలి. వన్ అవర్ తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని స్మూత్గా వచ్చేంత వరకు మిక్సీ చేసుకోవాలి. అలా స్మూత్గా ఉండాలి. ఆ తర్వాత కడాయిలో ఈ మిక్సీ చేసుకున్న పేస్ట్ని, కాజు పేస్ట్ని వేసుకుని వన్ కప్పు కాజుకి వన్ కప్పు పంచదార వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సన్నని సెగ మీద ఇలా కలుపుతూనే ఉండాలి. హాఫ్ కప్పు నెయ్యి తీసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీటు. ఆపకుండా కలుపుతూనే ఉండాలి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. ఆ తరువాత త్రీ స్పూన్స్ మిల్క్ పౌడర్ వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఆ తర్వాత మరలా నెయ్యి వేసుకున్నాను. దగ్గర పడేంత వరకు కూడా అలా కలుపుతూనే ఉండాలి, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఎంతో ఇష్టంగా తిన్నారు. తర్వాత ఇలాచీ కూడా పౌడర్ కూడా వేసుకుని దగ్గర పడిన తర్వాత ప్లేట్కి నెయ్యి రాసుకుని ఇలా ఒక ప్లేట్లోకి వేసుకుని ఒక టెన్ మినిట్స్కి ఇలా గట్టి పడిపోతుంది. ఆ తర్వాత ఇలా కట్ చేసుకోవాలి చాక్తో. ఆ తర్వాత ఆ ముక్కల్ని వేరే ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది. మా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.